ఓం గణాధిపతే నమః, ఓం బృహస్పతే నమః. అందరికీ హృదయపూర్వక నమస్కారం. ఈరోజు మనం మీకు ధనుస్సు రాశి వారి కోసం ప్రత్యేకంగా అక్టోబర్ పదకొండు, పన్నెండు, పదమూడు, పద్నాలుగు తేదీల్లో జరగబోయే ముఖ్యమైన ఫలితాలు, గ్రహాల కదలికలు, అదృష్టం, అవకాశాలు మరియు జాగ్రత్తలు తెలుసుకోబోతున్నాం. మీరు వినబోయేది సాధారణం కాదు. నిజంగా ఆశ్చర్యపరిచే ఫలితాలు, కొత్త అవకాశాలు, గ్రహాల ప్రభావాలు మీ నిర్ణయాలను ఎలా ప్రభావితం చేస్తాయో, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో మొత్తం వివరంగా తెలుసుకుంటాం. వీడియో చివరి వరకు చూడండి, ఎందుకంటే ఈ కాలంలో మీ విజయం, ధైర్యం, ఆర్థిక స్థిరత్వం, కుటుంబ సుఖం, ఆధ్యాత్మిక లాభాలు సులభంగా పొందవచ్చని అర్థం చేసుకుంటారు. వీడియోలోకి వెళ్లే ముందు చిన్న రిక్వెస్ట్, ఇంకా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. జై శ్రీ లక్ష్మీదేవి అని కామెంట్లో రాయడం మర్చిపోకండి. మీకు ఈ వీడియో ఇష్టమైనట్లయితే లైక్ చేసి మీ కుటుంబ సభ్యులు, స్నేహితులతో షేర్ చేయండి. జ్యోతిష్య లెక్కల ప్రకారం ప్రస్తుతం మకర రాశిలో యముడు స్థిరంగా నిలవడం వలన మరియు మీ రాశిలో బృహస్పతి గ్రహం శక్తివంతంగా ఉండడం వలన ఒక నవ పంచమ రాజయోగం ఏర్పడింది. ఈ యోగం ధనుస్సు రాశి వారికి అదృష్టం, గౌరవం, ధనవృద్ధి మరియు మానసిక శాంతిని అందించే అత్యంత శుభయోగంగా పరిగణించబడుతుంది. ఇప్పుడు చూద్దాం ఈ నాలుగు రోజులలో మీ జీవితంలో ఏవే మార్పులు చోటు చేసుకుంటాయో, ఎక్కడ జాగ్రత్తగా ఉండాలో, ఎక్కడ అదృష్టం మిమ్మల్ని ఆశీర్వదించబోతుందో. ఇప్పటి వరకు మీరు పడిన కష్టాలు వృధా కాలేదు అండి. అవి మీకు శక్తి ఇచ్చాయి, ఆత్మవిశ్వాసం ఇచ్చాయి, జీవితాన్ని ఎదుర్కొనే ధైర్యం నేర్పించాయి. ఇప్పుడు ఆ కష్టాల ఫలితాలు మీ ముందుకి రాబోతున్న సమయం వచ్చింది. ధనుస్సు రాశి వారికి ఇది పునరుద్ధరణ కాలం, పునర్జన్మ లాంటి సమయం. మీరు ఎదుర్కొన్న ప్రతి విఘ్నం మీ విజయానికి ఒక మెట్టుగా మారబోతోంది. కష్టాలు ఎప్పుడూ శాశ్వతం కావు అండి. జీవితంలో ప్రతి ఒక్కరికి ఏదో ఒక దశలో కష్టం, నష్టం, బాధలు తప్పవు. కానీ కాలం ఎప్పటికీ ఒకేలా ఉండదు. చీకటి తర్వాత వెలుగు తప్పక వస్తుంది. మీరు ఇప్పుడు అనుభవించిన కష్టాలు, బాధలు అంతం అవుతున్న సమయం ఇది. ఆ పరిస్థితులు మారిపోతున్నాయి. మీకు వ్యతిరేకంగా ఉన్న కాలం ఇప్పుడు మీకు అనుకూలంగా మారబోతోంది. నిజంగా చెప్పాలంటే నేను చెప్పేది నిమిషం తప్పు కాదు. ఎందుకంటే ప్రస్తుత గ్రహాల కదలికలు మీ రాశికి పూర్తిగా అనుకూలంగా మారాయి. బృహస్పతి గుహం మీకు ధన, గౌరవ, సానుకూల పరిణామాల శుభ ప్రభావాన్ని ఇస్తుంది. శనిదేవుడు కూడా మీకు పరీక్షలు ఇచ్చి ఇప్పుడు వాటి ఫలితంగా మిమ్మల్ని ముందుకు తీసుకెళ్లే దశలో ఉన్నాడు. అందుకే మీరు ఇటీవల ఎదుర్కొన్న ఆత్మవిశ్వాసం లోపం, పనుల్లో జాప్యం, ఆరోగ్య దుర్గతం, కుటుంబ ఒత్తిళ్లు అన్నీ మెల్లగా తగ్గిపోతున్నాయి. ఇక నుంచి కాలం మీ వైపే ఉంది. నిజంగా అనుకూల కాలం ప్రారంభమవుతోంది. మీలో ఉన్న ప్రతిభ, మీ కృషి, మీ నిజాయితీకి ఈ సమయం న్యాయం చేయబోతుంది. ఎన్ని కష్టాలు ఎదురైనా ఇప్పుడు అదృష్టం మీ పక్షాన నిలుస్తుంది.
గడిచిన కాలంలో బాధపడిన వారికి ఇప్పుడు మంచి ఆరట, సాంత్వన కలుగబోతోంది. ఈ కాలం మీ పేరు, పరువు, గౌరవం, ధనం అన్నింటినీ తిరిగి తెస్తుంది. సంక్షిప్తంగా చెప్పాలంటే ఇక నుండి కాలం మీ ముందుకు నడుస్తుంది, అదృష్టం మీ వెనుక నడుస్తుంది. ధనుస్సు రాశివారు ఎంతో ప్రత్యేకమైన వ్యక్తులు. వీరి మనసు ఎంతో శుభ్రమైనది, నిజాయితీ గలది. వ్యక్తిగతంగా వీరు ఎంత మంచి మనసుతో ఉన్నా బయటివారికి మాత్రం కొంచెం కఠినంగా, కటువుగా కనిపిస్తారు. కానీ అది వారి స్వభావం కాదు, మాట తీరు మాత్రమే అలా ఉంటుంది. వీరి హృదయంలో ఎంతో ప్రేమ, మంచితనం దాగి ఉంటుంది. ఈ రాశివారు ఎదుటివారిని బాధ పెట్టాలనే ఆలోచన ఎప్పుడూ చేయరు. ఎవరైనా కష్టాల్లో ఉన్నా సహాయం చేయాలనే తపన వీరికి ఉంటుంది. చిన్నప్పటి నుంచే ఎన్నో కష్టాలు, బాధలు, ఒడిదుడుకులు ఎదుర్కొంటూ ఒక్కో మెట్టు ఎక్కుతూ జీవితంలో ముందుకు వెళ్తూ వచ్చారు. ఎన్నిసార్లు కష్టపడి సాధించినది ఒక్కసారిగా చేజారిపోవడం వల్ల మానసికంగా కృంగిపోయిన సందర్భాలు కూడా చాలానే ఎదుర్కొన్నారు. అయినప్పటికీ ధనుస్సు రాశివారు వెనక్కు తగ్గడం, భయపడటం ఎప్పుడూ చేయరు. ఎందుకంటే వీరి అంతరాత్మ బలంగా ఉంటుంది. వీరు తిరిగి లేచి నిలబడే శక్తి కలవారు. వీరి జీవితంలో పెద్ద సమస్య ఏంటంటే వీరు బంధువులు, స్నేహితులు, ఇరుగు పొరుగు వారితో ఎంతో ప్రేమగా, నిజాయితీగా ఉంటారు. కానీ అదే ప్రేమను తిరిగి పొందలేరు. ఎందుకంటే వీరి ఎదుగుదల, వీరి పరువు, వీరి సత్తా ఇతరుల అసూయకు కారణమవుతుంది. చాలాసార్లు బంధువులే ఇవాళ బాగున్నాడు, రేపు ఎలా పడతాడో చూద్దాం అనే దురాలోచనలతో ఉంటారు. వారి కళ్లలో ఉండే ఆ అసూయ, చెడు కన్ను అదే వీరి జీవితంలో ప్రతికూల పరిస్థితులు తీసుకువస్తుంది. ధనుస్సు రాశివారు ఎప్పుడూ ఇతరుల మేలు కోరుకుంటారు. అందరూ బాగుండాలి, అందులో నేను కూడా ఉండాలి అనే ఆలోచన వీరిది. కానీ వీరి మంచితనం, వీరి సహనం చాలా మంది తప్పుగా అర్థం చేసుకుంటారు. ఒక ఉదాహరణగా చెప్పాలంటే వీరు ఏదైనా ప్రేమతో చెబితే ఎదుటివారు దాన్ని కోపంగా మాట్లాడుతున్నట్టుగా భావిస్తారు. కానీ నిజానికి వీరి మాటల్లో కోపం కాదు, నిజాయితీ ఉంటుంది. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం నుంచి ధనుస్సు రాశివారు చాలా కఠినమైన దశను ఎదుర్కొన్నారు. కుటుంబంలో చిన్న చిన్న విభేదాలు, మానసిక ఒత్తిడి, ఉద్యోగ సంబంధిత అస్థిరతలు, ఆరోగ్య సమస్యలు ఇవన్నీ వీరి మనసును బలహీనంగా మార్చాయి. అయినప్పటికీ వీరు ఆశలు వదిలిపెట్టలేదు. ఎందుకంటే ఈ రాశి వారిలో ఉన్న సహజమైన ఫైటర్ స్పిరిట్ ఎప్పుడూ వారిని నిలబెడుతుంది. ముఖ్యంగా భార్యాభర్తల మధ్య కొన్ని అపార్థాలు, మిస్అండర్స్టాండింగ్స్ రావచ్చు. కానీ వాటిని పెద్ద సమస్యలుగా కాకుండా చిన్న చిన్న మాటలతో సర్దుబాటు చేసుకోవాలి. మనసులు దగ్గరగా ఉంటే మాటలు దూరం చేయవు అనే విషయం గుర్తుంచుకోండి. ఇక ఆరోగ్యం విషయానికి వస్తే గ్యాస్ట్రిక్, డైజెషన్ సమస్యలు, ఒత్తిడి వల్ల కలిగే తలనొప్పి వంటి సమస్యలు రావచ్చు. కాబట్టి ఆహారాన్ని సమయానికి తీసుకోవడం, నీరుగా ఉండటం చాలా ముఖ్యం. పచ్చని ఆహారం, తేలికపాటి భోజనం, ప్రశాంతమైన నిద్ర మీ ఆరోగ్యానికి శ్రేయస్కరం. ఇప్పుడు మానసికంగా మీరు చేయాల్సిందల్లా ఎవరి గురించి ఎక్కువ ఆలోచించొద్దు.
ఎందుకంటే మీరు ఆలోచిస్తున్న వారు మీ కష్టాన్ని, మీ బాధను కూడా గుర్తించరే. మీరు అనారోగ్యంగా ఉన్నా చూద్దాం అని చెప్పేవారు కూడా లేకపోవచ్చు. కాబట్టి మీ మనసును శాంతిగా ఉంచండి. మీ గురించి మీరు ఆలోచించండి. మీరు సంతోషంగా ఉంటేనే మీ కుటుంబం సంతోషంగా ఉంటుంది. రోజుకు గంటసేపు ప్రశాంతంగా కూర్చుని దేవుని పేరు జపించండి. స్నానం, ధ్యానం, చిన్న మంత్రపఠనం ఇవన్నీ మీ ఆత్మకు శాంతినిస్తాయి. ఓం నమో నారాయణాయ లేదా ఓం శ్రీ దత్తాత్రేయాయ నమః వంటి మంత్రాలను ప్రతిరోజు ఉచ్చరించండి. ధనుస్సు రాశి వారి ప్రధాన బలం ఆశ, ఆత్మవిశ్వాసం, ధైర్యం. మీకోసం మీరు నిలబడగలరు. ఎవరూ మీను కిందకు లాగాలన్నా మీరు లేవగలరు. ఈ విశ్వాసమే మీను మిగతా రాసుల కంటే ప్రత్యేకంగా నిలబెడుతుంది. మీ మనసుకు సంతోషం దొరుకుతుంది. మీరు ప్రేమించే వారితో, చిన్ననాటి స్నేహితులతో లేదా మీ తల్లిదండ్రులతో మాట్లాడినప్పుడు ఆ అనుభూతి మిమ్మల్ని మళ్లీ శక్తివంతంగా మారుస్తుంది. కాబట్టి ఒంటరితనాన్ని మానుకోండి. మంచి ఆలోచనలతో, సానుకూల దృక్పథంతో ముందుకు సాగండి. ప్రతి ఉదయం మీరు కంటి ముందు పెట్టుకోవలసిన వాక్యం ఒకటే: ఎంత కష్టం వచ్చినా నేను దాన్ని దాటుతాను, నా శ్రమ ఫలిస్తుంది. ఈ నమ్మకంతో సాగండి. ధనుస్సు రాశివారు, మీ ముందున్న రోజులు మీ శ్రమకు ఫలితం ఇచ్చే రోజులు అవుతాయి. మీ జీవితం మళ్లీ వెలుగుతో నిండిపోతుంది. గ్రహాలు కాలానుగుణంగా రాశిచక్ర చిహ్నాన్ని మారుస్తూ ఇతర గ్రహాలతో సంయోగం లేదా దృష్టి సంబంధాల ద్వారా కొత్త యోగాలను ఏర్పరుస్తూ ఉంటాయి. అలా ఇటీవల ఏర్పడిన గురు శుక్ర లాభ యోగం, అలాగే మకర రాశిలో యముడు స్థానం వల్ల ఏర్పడిన నవ పంచమ రాజయోగం ధనుస్సు రాశి వారికి అత్యంత శుభప్రదంగా మారబోతోంది. దాదాపు పన్నెండు సంవత్సరాల తర్వాత ఈ రెండు యోగాలు ఒకేసారి సంభవించడం వల్ల మీ అదృష్టం గగనాన్నంటుతుంది. ఈ యోగం అక్టోబర్ ఎనిమిదిన ఏర్పడింది. ఈ సమయంలో గురుగ్రహం మరియు శుక్రుడు ఒకరికొకరు అరవై డిగ్రీల కోణంలో ఉండటం వల్ల సానుకూల శక్తి ప్రసరణ పెరుగుతుంది. ఈ ప్రభావం అన్ని రాశులపై ఉన్నప్పటికీ ధనుస్సు రాశి వారికి మాత్రం ప్రత్యేకమైన ఫలితాలు కనబడతాయి. ధనుస్సు రాశి వారికి ఈ కాలంలో శుభ పరిణామాలు వరుసగా చోటు చేసుకుంటాయి. గురు మీ లగ్నాధిపతి కావడంతో అతడి శుభ దృష్టి వల్ల విద్య, ఉద్యోగం, వ్యాపారం, ఆర్థిక వ్యవహారాలు, కుటుంబం, గౌరవం అన్ని సానుకూల దిశగా కదలడం మొదలవుతుంది. దీర్ఘకాలంగా ఆగిపోయిన పనులు వేగంగా పూర్తి అవుతాయి. ఉద్యోగస్తులకు ఉన్నతాధికారుల మద్దతు లభిస్తుంది. ప్రమోషన్ లేదా జీతవృద్ధి అవకాశాలు ఉన్నాయి. కొత్త ప్రాజెక్టుల్లో పనిచేసే అవకాశం వస్తుంది. వ్యాపారవేత్తలకు కొత్త కాంట్రాక్టులు లభించి లాభాలు అధికమవుతాయి. విదేశీ సంబంధాలపై కూడా ఈ యోగం బలమైన ప్రభావం చూపుతుంది. విదేశాల్లో పనిచేయాలనుకునే వారికి కొత్త అవకాశాలు వస్తాయి.
ధనుస్సు రాశివారు ఈ సమయంలో పెండింగ్ పనులు పూర్తి చేసి కొత్త ప్రణాళికలు విజయవంతంగా ప్రారంభిస్తారు. గురు శుక్ర లాభ యోగం వలన ఆర్థిక స్థిరత్వం ఏర్పడుతుంది. ఆకస్మికంగా ధన లాభాలు వచ్చే అవకాశముంది. పెట్టుబడులు పెడితే లాభాలు వస్తాయి. ఆస్తి, భూమి, వాహన సంబంధిత విషయాల్లో కూడా శుభ పరిణామాలు కనబడతాయి. ఇక మకర రాశిలో యముడు స్థానం కారణంగా ఏర్పడిన నవ పంచమ రాజయోగం ధనుస్సు రాశి వారికి మరింత బలం అందిస్తుంది. ఈ యోగం వల్ల మీరు చేపట్టే పనుల్లో విజయాన్ని మాత్రమే కాకుండా సమాజంలో గౌరవం, ప్రతిష్ట పెరుగుతుంది. దీర్ఘకాలం మీరు ఎదురుచూస్తున్న ఫలితాలు ఈ సమయంలో లభిస్తాయి. మీలో ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. శత్రువులు దూరమవుతారు. కష్టాలు తగ్గుతాయి. కుజగ్రహం అక్టోబర్ పదమూడున స్వాతి నక్షత్రం నుంచి గురుగ్రహానికి చెందిన విశాఖ నక్షత్రంలోకి ప్రవేశించడం మీకు మరింత ఉత్సాహం, ధైర్యం, ఆత్మస్థైర్యం, ధన సంపాదన అవకాశాలను తెస్తుంది. ధనుస్సు రాశి వారికి కుజుడు ధైర్యానికి, శ్రమకు, ఆర్థిక అభివృద్ధికి అధిపతి కాబట్టి ఈ మార్పు వలన మీరు చేపట్టిన పనులు వేగంగా ఫలిస్తాయి. సాహసపూర్వక నిర్ణయాలు విజయవంతమవుతాయి. వృత్తి మార్పులు లేదా బదిలీలు ఉన్నా అవి శుభప్రదంగా ఉంటాయి. అలాగే శుక్రుడు అక్టోబర్ తొమ్మిది న సింహరాశి నుంచి కన్యా రాశిలోకి ప్రవేశించబోతున్నాడు. ఈ సంచారం ధనుస్సు రాశి వారికి కొత్త ఆలోచనలతో ముందుకు వెళ్లే అవకాశం ఇస్తుంది. మీ సృజనాత్మకత పెరుగుతుంది. కళలతో, మీడియా, మాధ్యమ రంగాలతో సంబంధం ఉన్నవారు గుర్తింపు పొందుతారు. శుక్ర ప్రభావం వల్ల విలాసాలు, సౌఖ్యాలు, కుటుంబ సంతోషం పెరుగుతాయి. ఇక ధనుస్సు రాశి వారికి ఈ సమయంలో గజకేసరి రాజయోగం కూడా ఏర్పడనుంది. ఈ యోగం వల్ల చంద్రుడు మరియు గురువు అనుకూల స్థానాల్లో ఉండటం మీ ఆత్మవిశ్వాసం, శాంతి, ధనం, భక్తి అన్నింటినీ పెంచుతుంది. ఈ యోగం ధనత్రయోదశికి ముందు ఏర్పడడం వల్ల మీరు ప్రారంభించే ప్రతి పని ఫలవంతమవుతుంది. మొత్తం మీద ధనుస్సు రాశి వారికి ఈ కాలం దివ్యమైన అదృష్ట సమయం అని చెప్పొచ్చు. శుభ కార్యాలు, ప్రమోషన్లు, ఆస్తి లాభాలు, స్నేహితుల సహకారం, కుటుంబ సౌఖ్యం అన్నీ కలిసి వస్తాయి. మతపరమైన ఆసక్తులు పెరుగుతాయి. తీర్థయాత్రలు చేసే అవకాశం ఉంటుంది. గురు, శుక్ర, కుజ, చంద్రుల అనుకూల స్థితులు మీ జీవితానికి కొత్త దారితీస్తాయి. చిన్న జాగ్రత్త మాత్రం అవసరం. ఈ కాలంలో మీ ఆరోగ్యం పట్ల, ముఖ్యంగా తలనొప్పి, కంటి సమస్యలు, నిద్రలేమి వంటి చిన్న ఇబ్బందుల పట్ల శ్రద్ధ వహించండి. పసుపు లేదా తెలుపు రంగు దుస్తులు ధరించడం శ్రేయస్కరం. ప్రతిరోజు ఆదిత్య హృదయం, గురుస్తోత్రం లేదా శుక్ర అష్టోత్తరము పఠించడం మీ ఫలితాలను మరింత శుభప్రదంగా మారుస్తుంది. అక్టోబర్ పదకొండు ఈ రోజున చంద్రుడు మకర రాశిలో సంచరిస్తూ శని దేవునితో కలుస్తాడు. ఈ యోగం వలన ధనుస్సు రాశి వారికి మానసిక స్పష్టత, ఆర్థిక స్థిరత్వం, కుటుంబ సుఖం కలుగుతుంది. మీరు గత కొన్నాళ్లుగా ఎదుర్కొన్న ఆందోళనలు ఇప్పుడు క్రమంగా తగ్గిపోతాయి. ప్రత్యేకించి ధనానికి సంబంధించిన యోచనలు, బాకీల నుంచి విముక్తి పొందడం, కొత్త ఆర్థిక అవకాశాలు రావడం వంటి పరిణామాలు జరుగుతాయి.
శనిదేవుడు ఇప్పుడు మీకు పరిశీలన ఫలితాన్ని ఇస్తున్న సమయం. మీరు చేసిన కష్టం ఇప్పుడు గుర్తింపు పొందుతుంది. ఆఫీసు లేదా బిజినెస్లో కొంతమంది మీకు సహాయం చేయడానికి ముందుకొస్తారు. దీర్ఘకాలంగా ఆగిపోయిన ప్రాజెక్టులు లేదా పని విషయాలు మళ్లీ ముందుకు కదులుతాయి. కుటుంబపరంగా చూస్తే తల్లిదండ్రుల నుంచి మంచి ఆశీస్సులు పొందుతారు. భార్యాభర్తల మధ్య చిన్న చిన్న అపోహలు ఉంటే అవి ఈ రోజే సరిచేయడానికి అనుకూలమైన రోజు. ప్రేమికులకు ఇది చాలా మంచిదే. చిన్న సర్ప్రైజ్ ప్లాన్ చేయండి, బంధం బలపడుతుంది. ఆరోగ్యపరంగా గ్యాస్ ఒత్తిడి తగ్గిస్తే బాగుంటుంది. పసుపు రంగు దుస్తులు ధరించడం ఈ రోజున శుభప్రదం. శనిదేవుని ప్రార్థన చేయండి. సాయంత్రం దీపం వెలిగించండి. మీ శక్తి రెట్టింపవుతుంది. అక్టోబర్ పన్నెండు ఈ రోజున చంద్రుడు కుంభరాశిలోకి ప్రవేశించి గురుగ్రహం దృష్టి పొందడం వలన మీ జీవితంలో ఒక కొత్త శక్తి పునరుద్ధరించబడుతుంది. ఈ రోజు మీకు అద్భుతమైన ఆత్మవిశ్వాసం మరియు నూతన ఉత్సాహం కలుగుతుంది. ధనుస్సు రాశివారు ఈ రోజున తమ జీవితంలో చిన్న చిన్న మార్పులు చేసి పెద్ద ఫలితాలు సాధించే అవకాశం ఉంది. కొత్త ప్రాజెక్టులు ప్రారంభించడానికి ఇది అద్భుతమైన రోజు. ముఖ్యంగా ఎడ్యుకేషన్, బిజినెస్, ఫ్రీలాన్స్, ట్రావెల్ రంగాలలో ఉన్నవారికి అవకాశాలు ఎక్కువగా కనిపిస్తాయి. గురుగ్రహం మీకు మానసిక స్పష్టతను, శుక్రుడు మీకు వ్యక్తిత్వ ఆకర్షణను ఇస్తున్నారు. మీరు మాట్లాడే మాటల్లో ఒక ప్రత్యేకమైన ప్రభావం ఉంటుంది. అందువల్ల మీ మాటతోనే ఎదుటివారి మనసు గెలుచుకునే అవకాశం ఉంటుంది. కుటుంబపరంగా సంతోషకర వాతావరణం ఏర్పడుతుంది. కొంతకాలంగా చల్లబడిన సంబంధాలు మళ్లీ కుదురుతాయి. ప్రేమ విషయాల్లో కూడా మీరు ఓపెన్గా మాట్లాడితే మంచి ఫలితాలు వస్తాయి. ఆరోగ్యపరంగా నీటి ఎక్కువ తాగడం, ప్రాణాయామం చేయడం మంచిది. ఆధ్యాత్మికత పట్ల ఆసక్తి పెరుగుతుంది. శ్రీ హనుమాన్ స్వామిని స్మరించండి. ఓం హనుమతే నమః అని జపించండి. మీలోని భయాలు, సందేహాలు దూరమవుతాయి. అక్టోబర్ పదమూడు ఈ రోజున చంద్రుడు కుంభరాశిలో ఉండగా కేతు మీ పంచమ స్థానంలో ఉన్నాడు. ఈ యోగం వలన మీకు ఆలోచనల్లో స్పష్టత, ప్రతిభకు గుర్తింపు, సామాజికంగా గౌరవం వస్తుంది. ఈరోజు కొత్త ఆలోచనలు, కొత్త ప్రణాళికలు మీ మనసులో పుట్టే అవకాశం ఉంది. మీరు సృజనాత్మకమైన రంగాల్లో ఉంటే సంగీతం, రచన, ఆర్ట్, డిజైన్, మీడియా ఈరోజు మీకో బూస్ట్ లాంటిది. కార్యాలయంలో మీపై ఉన్న అధికారులు లేదా సీనియర్లు మీ పనిని ప్రశంసించే అవకాశం ఉంది. బిజినెస్లో ఉన్నవారికి కొత్త కాంట్రాక్టులు వస్తాయి. గతంలో వాయిదా పడిన డబ్బులు రాబడే అవకాశం కూడా ఉంది. కుటుంబంలో కొంత భావోద్వేగమైన సంభాషణ జరగవచ్చు. కోపం తగ్గించి సున్నితంగా మాట్లాడండి. పెద్దవారి సూచనలు పాటిస్తే బాగుంటుంది. ఆరోగ్యపరంగా జాగ్రత్తలు తీసుకోండి. నిద్ర తక్కువైతే తగ్గించకండి. పాలు, పండ్లు తీసుకోవడం మంచిది. దేవి లక్ష్మీదేవిని స్మరించండి. గోమతి చక్రం దగ్గర ఉంచడం శుభప్రదం. అక్టోబర్ పద్నాలుగు ఈ రోజున చంద్రుడు మీన రాశిలోకి ప్రవేశిస్తాడు.
అంటే మీకు చతుర్థ స్థానం నుండి గురుగ్రహం యొక్క కటాక్షం లభిస్తుంది. ఇది మీ జీవితంలో ఒక పెద్ద పాజిటివ్ టర్నింగ్ పాయింట్. మీ ఆత్మవిశ్వాసం గరిష్ట స్థాయిలో ఉంటుంది. మీరు తీసుకునే నిర్ణయాలు చాలా సరిగ్గా ఉంటాయి. ఇంటి పనుల్లో లేదా ఆఫీసు పనుల్లో మీరు నాయకత్వాన్ని ప్రదర్శిస్తారు. ఇల్లు, స్థలం, వాహనం వంటి ఆస్తి సంబంధిత విషయాల్లో ఈ రోజు చాలా బాగుంది. అమ్మకాలు, కొనుగోళ్లు జరపవచ్చు. విద్యార్థులకు ఇది అద్భుతమైన రోజు. చదువుపై దృష్టి పెరుగుతుంది. కుటుంబంలో కొత్త సంతోషకరమైన వార్త వినే అవకాశం ఉంది. పెళ్లి నిర్ణయం, సంతానానికి సంబంధించిన శుభవార్త లేదా ఇంటి వాతావరణంలో సానుకూల మార్పు. ప్రేమ సంబంధాలు బలపడతాయి. ఆరోగ్యపరంగా శరీరంలో ఉత్సాహం పెరుగుతుంది. సాయంత్రం సూర్యాస్తమయ సమయానికి దీపం వెలిగించి ఓం సూర్యాయ నమః అని జపించండి. ఇది మీ జీవితం మీద వెలుగు ప్రసరింపజేస్తుంది. ఈ నాలుగు రోజులలో ధనుస్సు రాశి వారికి అద్భుతమైన మార్పు ప్రారంభం. గత కష్టాలు కరిగిపోతున్నాయి. కొత్త శుభ సమయం మొదలవుతోంది. ఆర్థికంగా లాభం, ఉద్యోగంలో పురోగతి, ప్రేమలో సమతుల్యం, కుటుంబంలో సంతోషం, ఆరోగ్యంలో మెరుగుదల అన్నీ కలిసేస్తాయి. శనిదేవుడు పరీక్షిస్తాడు, కానీ చివరికి ఫలితం గురుదేవుడి కటాక్షంతో లభిస్తుంది. జై శ్రీ లక్ష్మీదేవి అని కామెంట్ చేయండి. ఈ నాలుగు రోజులలో మీ అదృష్ట తార నిజంగానే వెలుగుతుంది.